దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. ఈరోజు దేవుడు నాకు జ్ఞాపకం చేసినటువంటి మాటని బట్టి మరి మీతో మాట్లాడాలనుకుంటున్నానండి. అప్పుడప్పుడు మనకి కొన్ని ఎదురవుతుంటాయండి. అంటే కొన్ని అంటే ఎలా అంటే, మనము మంచితనంగా ఉన్నప్పుడు, మనము మంచితనంగా నడిచినప్పుడు ఎదుటి వ్యక్తులకు మనము అలసైపోతూ ఉంటామండి. వాళ్ళు ఎప్పుడైనా మరి ఇంత మంచివారు, వాళ్ళు మనల్ని ఏం అనలేరు, వాళ్ళు మనల్ని ఏం చేయలేరు, కాబట్టి మనం వీళ్ళ పట్ల ఎలా ప్రవర్తించినా, ఏ విధంగా చేసినా, ఏం చేసినా వీళ్ళు మంచివాళ్ళు కాబట్టి మనల్ని ఏం అనలేరు కాబట్టి అని చెప్పి అది అలుసుగా తీసుకొని లేనిపోని మాటలు మన గురించి మాట్లాడుతూ ఉంటారండి. హల్లెలూయా. అట్లాంటి వాళ్ళు లేకపోలేదు ఈ లోకంలో చూసినప్పుడు. అయితే నేను ఒక మాట, మరి చాలాసార్లు మనము మంచితనంగా ఉన్నప్పుడు, మంచి మాటలు మంచిగా ప్రవర్తించినప్పుడు మరి మనకు నిందలు వస్తుంటాయి, అవమానాలు వస్తుంటాయి, మన గురించి లేనిపోని మాటలు మాట్లాడుతూ ఉంటారండి. అట్లా మాట్లాడినప్పుడు మనం బాధపడి, అయ్యో ఏంటి ప్రభా, మరి నేను ఇంత మంచితనంగా ఉంటే వీళ్ళేంది నా గురించి ఇట్లా నిందలు పెడుతున్నారు, అవమానాలు చేస్తూ ఉన్నారు, నన్ను గురించి ఈ విధంగా మాట్లాడుతున్నారే అని చెప్పి మనం కుమిలిపోతూ ఉంటాం, కృషించిపోతుంటామండి. హల్లెలూయా. ఓ రోజు ఒక సహోదరి అంటుంది నాతో, అక్క నేను ఎంత మంచిగా ఉన్నా వీళ్ళందరూ నా గురించి చెడ్డగా మాట్లాడుతూ ఉంటారు, నేను ఎంత మంచిగా చూపించినా, నా ప్రవర్తనను మంచిగా చూపించినా వీళ్ళు నా గురించి చెడ్డగానే మాట్లాడుతూ ఉంటారు అక్క అని చెప్పి నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, నేను మంచిగా ఉండద్దు వీళ్ళతోని, వీళ్ళు ఎలా ఉన్నారో అట్లనే నేను ప్రవర్తిస్తే వీళ్ళు సరిగా అవుతారేమో అనిపిస్తుంది. అంటే నేను అన్నాను వద్దు, ఎందుకంటే దేవుడు మనకు నేర్పించింది ఏంది, వాళ్ళు మన పైన ఎలాంటి చెడు మాటలు పలికినా, మన గురించి లేనిపోని మాటలు పలికినా దేవుడు ఏమంటున్నాడు, నువ్వు మంచిగానే ఉండాలంటున్నాడు. కాబట్టి మనము దేవుణ్ణి బట్టి ఈ లోకంలో జీవించాలి. కానీ మనుషులు అట్లా మన గురించి ఇట్లా చేస్తున్నారే, వాళ్ళు అట్లా ప్రవర్తిస్తున్నారే, మన గురించి ఈ విధంగా బ్లేమ్ చేస్తున్నారు, మన గురించి లేనిపోని మాటలు మాట్లాడుతున్నారే, నేను వాళ్ళు ఎలా మాట్లాడారో నేను అలాగేనే ప్రవర్తిస్తా అంటే అది దేవునికి ఇష్టం లేని కార్యం అండి. హల్లెలూయా. కాబట్టి మన ప్రవర్తన ఎలా ఉండాలంటే మంచి ప్రవర్తన కలిగి జీవించాలి. చూడండి, ఒక మామిడి చెట్టుని కనుక గమనించినట్లయితే దానిని రాళ్లతో కొట్టినప్పటికీ కూడా అది మంచి ఫలాలే ఫలిస్తుంది.
కాని ఫలాలు ఫలించి మనకి ఇస్తలేదు కదా. ఒక చెట్టే అంత అద్భుతంగా దాని యొక్క ఫలాలను ఇచ్చినప్పుడు దేవుడు నీకు చెట్టు కంటే ఈ లోకంలో ఉన్న వాటికంటే కూడా గొప్పగా నిన్ను సృష్టించుకున్నాడు. తన రూపంలో తన పోలిక చొప్పున సృష్టించుకున్న మనము మరి ఆయన పోలిక చొప్పున జీవించాలని ఆయన ఆశతో ఉన్నాడండి. కానీ వాళ్ళు ఎవరో మనని ఇలా అంటున్నారు కదా, నేను అలా బ్రతకద్దు, వీళ్ళు ఈ విధంగా చెప్తున్నారు కదా అని. అంటే మనం లోకంలో ఉన్నప్పుడు మనకు నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, కష్టాలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి. దానిని బట్టి మనం కృంగిపోవాల్సిన అవసరం లేదు, మన ప్రవర్తన మార్చుకోవాల్సిన అవసరం లేదు. మరి మా నన్ను ఈ విధంగా అన్నారు కదా, నేను వాళ్ళు అన్నందుకన్నా నేను అలా చేస్తా అని చెప్పి అలా బ్రతకవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మనకు నేర్పించిన దాన్ని బట్టే మనం బ్రతకాలండి. హల్లెలూయా. అందుకే మరి సామెతల గ్రంథంలో చూద్దామండి. సామెతల గ్రంథంలో చూస్తే, సామెతల గ్రంథం 10వ సామెత మరి 9వ వచనంలో చూస్తే, యథార్థంగా ప్రవర్తించువాడు నిర్భయంగా ప్రవర్తించును. చూడండి, మనం యథార్థంగా మంచిగా ఉంటేనంట మనం నిర్భయంగా ఉంటాం, మనలో భయం ఉండదు. ఎందుకంటే మనం యథార్థంగా ఉన్నాం కాబట్టి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మరి ఎవరికి మనం ఏం జవాబుదారీలుగా లేము. కానీ మన ప్రవర్తన ఎట్లుండాలి? యథార్థంగా ఉండాలి, మంచిగా ఉండాలి అని చెప్పి మళ్ళీ ఏమంటున్నాడు? కుటిలవర్తుడు బయలు పడును. చూడండి, కుటిలంగా ప్రవర్తిస్తున్నాడు. నువ్వు మంచిగా చేసినా నీకు అవమానాలు తీసుకురావాలి, నీ గురించి లేనిపోని మాటలు మాట్లాడుతున్న వ్యక్తి ఎలా అంట, కుటిలవర్తుడు కాబట్టి బయలుపడక తప్పదు. ఆయన ఎలాంటి వాడో ఏదో ఒక రోజు బయటపడుతుంది. ఆయనను బట్టి ఆమెను బట్టి మరి వాళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు నా గురించి అని చెప్పేసి నువ్వు నీ మంచితనాన్ని, నీ యథార్థతను నువ్వు విడిచిపెట్టద్దని దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకేమంటున్నాడు, యథార్థంగా ప్రవర్తించేవాడు నిర్భయంగానే ఉంటాడంట, నిర్భయంగా ప్రవర్తిస్తాడంట, భయం లేకుండా. ఎందుకంటే మనలో మంచి ఉంది కాబట్టి, యథార్థత ఉంది కాబట్టి ఎవరికి భయపడము మనం. మరి భయపడకుండా మనం ధైర్యం కలిగి జీవిస్తాం. కాబట్టి మరి ఇక్కడ చూస్తే కుటిలవర్తుడు బయలుపడును, తప్పకుండా బయలుపడతాడు ఏదో ఒక రోజు. కాబట్టి మనలో ఉన్న యథార్థతను మనం విడిచిపెట్టకుండా, మనలో ఉన్న మంచితనాన్ని మనం విడిచిపెట్టకుండా మనము దేవునికి మహిమకరంగా జీవించాలని, దేవునికి ఘనకరంగా జీవించాలని, దేవుడికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చి జీవితం జీవించాలని, ఆయన పోలిక చొప్పున నిన్ను నన్ను సృష్టించిన ఆ దేవుని పోలికగా జీవించాలని, ఆయన మంచివాడు కాబట్టి ఆ మంచివానికి తగ్గట్టు మన జీవితాన్ని జీవించాలని, మరి అలాంటి కృపలో మనం ఎదగాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.